తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో పల్లెబాట ప్రజా సమస్య కార్యక్రమం తలపెట్టి నిడిగట్ల గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాము అని జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం సతీమణి మేడిశెట్టి పద్మశ్రీ పేర్కొన్నారు. సుమారు పన్నెండు రోజులుగా గ్రామంలో వీధి వీధి తిరిగి వెళ్ళామా వచ్చామా అనే విధంగా కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు, వారి వీధి సమస్యలు అడిగి తెలుసుకున్నామని అన్నారు. రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ భరోయిస్తున్నారని, వారు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో ఇంకా హుషారుగా గ్రామ సమస్యలు తెలుసుకుంటున్నామని అన్నారు. అలాగే ఈ కార్యక్రమం మొదలుపెట్టి పన్నెండు రోజులు అయింది అని, దీనిపై ప్రజలు మంచి రెస్పాన్స్ వచ్చి రెస్పాన్స్ వచ్చింది అని, ప్రజలకు మాపై నమ్మకం పెరిగింది అని సంతోషం వ్యక్తం చేశారు. రోజు మా దగ్గర సుమారు పదిహేను మంది వరకు ఫిర్యాదులు వస్తున్నాయి అని, వాటిలో కొన్ని పరిష్కరించాము అని, చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్న సమస్యలు మా ద్వారా జరిగేవైతే మేము చేయిస్తున్నాము అని, మేజర్ సమస్య అయితే శాసనసభ్యులకు అందజేయనున్నాము అని తెలిపారు. ఇప్పటికీ సుమారు మూడు వందల ఫిర్యాదులకు తీసుకున్నాము అని తెలిపారు. వాటిని పరిష్కరించే దిశగా శాసనసభ్యులను కోరు కోరుతున్నామన్నారు. కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
అక్క, కానీ ఫ్యామిలీ వీళ్ళిద్దరికి ఫ్యామిలీ అన్నమాట. వీళ్ళకి రేషన్ కార్డు లేదండి.
మరి అయితే ఒక రేషన్ కార్డులో వస్తే కనుక మళ్ళీ రాదు కదా, మళ్ళీ సపరేట్గా రేషన్ కార్డు మార్చుకోవాలి.
అంటే సెపరేట్గా కార్డు పెట్టుకోలేదు, కార్డు అప్లై చేసుకో.
రేషన్ కార్డు చేయించుకుంటే కనుక అది రాదు. మీరు ఆ ప్రాసెస్ మీద ఉండండి ఫస్ట్ అని చెప్పండి.
బొట్టు ఆశ.
ఏదన్నా గవర్నమెంట్ తరఫు నుంచి ఏమైనా అవసరం ఉంటే కనుక మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి ఏమైనా అవసరాలు ఉన్నాయండి గవర్నమెంట్?
డ్రైనేజీ బాగా ప్రాబ్లం అయిపోయిందండి. అది కుళాయి ఒకటండి. డ్రైనేజీ కుళాయి సర్దారు.
తప్పకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆల్రెడీ ప్రస్తుతానికి నార్మల్ క్లీనింగ్స్ అన్ని చేస్తున్నారు. తర్వాత బలరామకృష్ణ గారి దృష్టి తీసుకుని వెళ్తాము. ఎమ్మెల్యే గారు ఆయన చేస్తారు తప్పకుండా.
బోదే బాగా ప్రాబ్లం వచ్చేస్తుంది.
బ్లాక్ అవుతున్నాయండి నీళ్ళు
లేదండి, డ్రైనేజ్ బాగా కట్టలేదు.
కాదు, అంటే ఫ్లోటింగ్ లేదా? వాటర్ ఫ్లోటింగ్
ఎత్తు బలం ఎత్తు బలంగా ఉండటంలో వెళ్తలేదండి, తుప్పు గట్రా ఆగిపోయిందండి.
లేదు, వెళ్తా లేదు.
ఇది చేయించడానికైనా లేదు కదా, క్లీనింగ్ చేయించడానికైనా
కుళాయి ఒకటి స్కూల్కి అయితే పైకి లేదండి, నీళ్ళు ఇబ్బంది అయిపోతుంది.
పైపులు కూడా
ఒక్కోసారి వస్తున్నాయి, ఒక్కోసారి.
ఇక్కడ ఈ లైటింగ్ కూడా ఇచ్చేద్దామా, బాగుంటుంది.
నియోజకవర్గం కోరుకొండల మండలం నిడిగట్ల గ్రామం నుంచి మేడిశెట్టి పద్మశ్రీ, జిల్లా జాయింట్ సెక్రటరీ సతీమణి అండి. ఇక్కడ మేము నిడిగట్ల గ్రామంలో పల్లెబాట ప్రజా సమస్య అనే కార్యక్రమాన్ని గత పన్నెండు రోజులుగా జరపడం జరుగుతుంది. ఈరోజు లాస్ట్ డే అండి. మొత్తం అన్నీ కూడా అంటే వెళ్ళామా వచ్చామా అన్నట్టు కాకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళు ఏ ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నారో అన్నీ కూడా క్లియర్గా రాసుకొని మేము ఇవన్నీ కూడా దేనికి దానికి సపరేట్ చేసుకుని ఒక బుక్ మీద పెట్టుకుని ఇవన్నీ కూడా బలరాం గారి దృష్టికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాము. అంటే చిన్న చిన్నగా ఇక్కడ ఏవైతే అవుతాయో అవి మాత్రం ఇక్కడ చేయించేస్తున్నాము. సచివాలయంలో కానీ ఇక్కడ మన విఆర్ఓ గారి దగ్గర అయ్యే పనులు అవుతున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఇంకేవైతే రోడ్స్ ఇవి బ్లాక్ అయి ఉన్నాయి కదండి, డ్రైనేజెస్ అవిని, ఆ డ్రైనేజెస్ బ్లాక్ అయినవి మాత్రం ప్రొక్లెన్తో వాటితో క్లీనింగ్ చేయిస్తున్నాం. ప్రజెంట్ ఎక్కడెక్కడ తుక్కు ఉండిపోయి ఉన్నది ఆ చెత్తను కూడా తీయించే కార్యక్రమం మాత్రం చేయించాము అన్నీ కూడాను. తర్వాత ఇంకా ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో చూసేసి ఒక్కొక్క స్ట్రీట్ ఒక్కొక్క స్ట్రీట్ స్టార్ట్ చేసి చేస్తున్నాము. ఆల్రెడీ మొన్న మేము ఏ రోజైతే మొదలు పెట్టామో ఆ రోజు నుంచే కూడా పనులు స్టార్ట్ చేసాం. ఎవరి సమస్యలు తీర్చడానికి మొదలు పెట్టాము. ప్రతిరోజు కూడా ఇంటికి ఒక మినిమం ఒక పదిహేను మంది అన్న వస్తున్నారండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీర్చడం స్టార్ట్ చేసేసాము. అందరూ కూడా ప్రజెంట్ ఒక నమ్మకం అయితే ఏర్పడిందండి, ఏదైనా సమస్యలు తీరుస్తున్నారు అన్న నమ్మకం. మాకు కూడా బలరాం కృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు చాలా భరోసా ఇస్తున్నారు. ఫోన్ చేసి కూడా మీరు చేసిన కార్యక్రమాలు చాలా బాగుంటున్నాయని చెప్తున్నారు. వన్ వారు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా కొంచెం మా పిల్లలకు కానీ మాకు కానీ చాలా హుషారు వస్తుందండి. ఈ రోజైతే పూర్తిగా వస్తుంది అన్నీ కూడాను. అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. అన్నీ కూడా చేస్తాం. ఫంక్షన్స్ అవి కూడా ఇవన్నీ మొత్తం టోటల్గా కలిపి ఒక త్రీ హండ్రెడ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి అన్నీని. దివ్యాంగులకు కానీ వాళ్ళకి కానీ ఏది కరెక్ట్గా జరగలేదు, రెస్పాండ్ అవ్వలేదండి. లాస్ట్ టైం ఎవరు కూడా వైసీపీలో కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇక్కడ అందుకు రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి ఇది గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్కరికి హక్కు, అన్ని పథకాలు అందడం అనేది. ఆ హక్కుని మనమేదో సొంతంగా ఇస్తున్నట్టు కాకుండా, గత ప్రభుత్వంలో జరిగిన విధానంగా కాకుండా మనం ఇప్పుడు అందరికీ అందే విధంగా మన న్యాయమైన నాయకులు వచ్చారు కాబట్టి, ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు ఇచ్చే స్ఫూర్తితో మేము ప్రతి అడుగు వేస్తున్నామండి. వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతున్నారండి. ప్రస్తుతానికైతే కనుక ఈ శానిటైజేషన్ చేయడానికి వర్కర్స్ గత ప్రభుత్వంలో ఏదో వాళ్ళు ఏదో పర్సనల్గా చేశారనేసి వైసీపీ వాళ్ళు తీసేశారట వాళ్ళని. ఆ తీసేసిన దానికి కూడా మేము బలరాం కృష్ణ గారికి తీసుకెళ్తే ఆయన వెంటనే రియాక్ట్ అవుతానన్నారు. దానికి కూడా పెడుతున్నారు మనుషుల్ని. వాళ్ళని వాళ్ళు ఎక్కువ అయిన తర్వాత వాళ్ళు ప్రస్తుతానికైతే స్టార్ట్ చేసేసామండి. వాళ్ళు వాళ్ళకి చేతనంత వరకు అన్నీ చేస్తున్నారు, అన్ని క్లీనింగ్స్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా పెంచుతున్నారు. పెంచిన తర్వాత టోటల్గా చాలా ప్యూరిఫికేషన్ మొత్తం ఉంటుందండి ఊరంతా. తర్వాత కూడా మీరు వచ్చి ఒకసారి ఊరిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత రోడ్లు అనేవి కానీ ఇవన్నీ బలరాం కృష్ణ గారు కూడా చేస్తామని మాట ఇచ్చారు, తప్పకుండా.
ముందుగా మా బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించినటువంటి ఓటేసి గెలిపించిన ప్రతి ప్రజలకు నా ధన్యవాదాలు.
మేము కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో గత పన్నెండు రోజులుగా చేపడుతున్న కార్యక్రమం ప్రజల నుంచి మంచి స్పందన లభించింది మాకు. దీనికి జిల్లా జాయింట్ సెక్రటరీ అయిన మేడిశెట్టి శివరాం గారి సతీమణి పద్మశ్రీ గారు మొదలుపెట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. దీని గురించి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఎన్నికలకు ముందే కాకుండా తర్వాత కూడా తెలుసుకోవడం అనేది మా అదృష్టం. కాబట్టి ఇలాంటిది ప్రతి ఒక్కరూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ మనం తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టినందుకు మా పద్మశ్రీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.